మన ఉప ముఖ్యమంత్రి గారు ఏదైతే ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్ రెండు వందల కోట్లతో ముఖ్యమంత్రి గారు మంత్రులందరూ కూడా తీసుకున్నటువంటి సమయంలో మనకు కూడా మంజూరు ఇచ్చినందుకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లల కొరకు ఆ తీసుకున్నటువంటి భూమిలో శంకుస్థాపన చేయడం జరిగింది. పద్దెనిమిది నెలల్లో పూర్తయి అవన్నీ కూడా పేద పిల్లలకు ఉపయోగపడే విధంగా విద్య కూడా మరి ఇవ్వబోతున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రోడ్లు ఏదైతే యాక్సిడెంట్స్ అవుతున్నాయో బైపాస్ రోడ్డు కూడా మన అదేవిధంగా గడ్కరీ గారికి మన జిల్లా మంత్రి గారితో మాట్లాడి ముఖ్యమంత్రి గారితో లెటర్ రాయించి బైపాస్ నాలుగు వందల కోట్లతో కూడా ప్రతిపాదనలు పంపాం, అది కూడా మంజూరు దశలో ఉందని మీకు తెలియజేస్తూ భూపాలపల్లి నుంచి గుడంపాడు వరకు కూడా ఈ ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వంతో ఒత్తిడి తెచ్చి ఆరు వందల తొంభై కోట్లు ఫోర్ లైన్ రోడ్డు కూడా మంజూరు తీసుకురావడం జరిగిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో పాండవుల గుట్ట ఏదైతే బుగులోని వెంకటేశ్వర స్వామి, కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి, కోటగుళ్ళు, రెడ్డి గుడి, కాకతీయులు నిర్మించినటువంటి గణప సముద్రం చెరువు కూడా సుమారు పదిహేను ఇరవై కోట్లు తెచ్చి టూరిజం హబ్గా కూడా మనం రాబోయే రోజుల్లో మంజూరు చేయిస్తున్నామని తెలియజేస్తూ, ఈ రోజు గతంలో భూపాలపల్లిలో ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఒక ఈవోగా ఎంతో వేసి దాన్ని ఆ యొక్క టెంపుల్ నుంచి ఇచ్చినటువంటి డిఎంఎఫ్ నిధులు కానీ ఈ ప్రాంత ప్రజలు ఇచ్చినటువంటి నిధులు కానీ సహకారంతో ఆర్థిక మంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. రెండున్నర కోట్ల రూపాయలు మొన్ననే వెంకటేశ్వర స్వామి గుడి మంజూరైన డబ్బులు క్యాన్సిల్ అయ్యాయి, అవి రెస్టోర్ చేయమని ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారు కోరాం. మళ్ళీ తిరిగి మంజూరు ఇచ్చారు. ఈ భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధుల తరపున వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఇంకా వర్కోలపల్లి, కుమ్మరపల్లి గ్రామంలో పదహారు వందల ఎకరాలు ఉన్నాయి. నైనపాక రెవెన్యూ కింద ఎనిమిది వందల ఎకరాలకే ఆ ప్రాంత రైతులు భూమి దున్నుకుంటున్నారు. ఇంకా ఎనిమిది వందల ఎకరాలు బినామీలు ఉన్నారు. ఆ భూమిని సర్వే జరిపి జిల్లా కలెక్టర్కు ఆర్థిక మంత్రి గారు ఆదేశాలు ఇవ్వాలి. గత పాలకుల బినామీలతో ఉన్నాయి. ఆ ఎనిమిది వందల ఎకరాలు కనుక స్వాధీనం చేసుకుంటే సోలార్ పవర్ ప్లాంట్ పెట్టి ఈ ప్రాంతంలో సుమారు వంద రెండు వందల మందికి నిరుద్యోగ వృత్తి దొరుకుతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈ ప్రాంతంలో పేదల కష్టమే, నియోజకవర్గ సమస్యలే మా వృత్తి వ్యాపారం అని ఎన్నికల ముందు చెప్పాం. ఈ మట్టిలో కలిసేదాకా అదే మా వృత్తి వ్యాపారంగా ఎంచుకొని పనిచేస్తాం. ఈ ప్రభుత్వానికి మాకు మీ దీవెనలు ఉండాలని రేపు రాబోయే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి దీవెనలు ఉంచమని రెండు చేతులు ఎత్తి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. నిజాయితీగా ఒక స్వతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దేశం కొరకు ప్రాణ త్యాగం చేసినటువంటి కుటుంబం కనుక ప్రజలు ఆశీర్వదించి మా ఎంపీ కడియం కావ్య చెప్పినట్టుగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు సార్లు ప్రధానమంత్రికి అవకాశం వచ్చినా ఈ దేశం నాకు ముఖ్యమని మన్మోహన్ సింగ్ కు ప్రధానమంత్రికి అవకాశం ఇచ్చి ఈ రోజు ఏదైతే పదవి త్యాగం చేసినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. ఈ దేశంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేసుకునేదాకా ప్రతి మహిళ సమ్మక్క సారక్కలై ప్రతి యువకుడు యుద్ధ సైనికుల లెక్క పనిచేయవలసిన అవసరం ఉంది. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు సార్. ఉప ముఖ్యమంత్రి గారు, మా జిల్లా మంత్రి గారు చెప్తున్నాం, మూడు వేల ఐదు వందల ఇళ్లను మేము నూట ఎనభై ఏడు గ్రామాలలో ఇచ్చాం. ఎనిమిది మండలాల్లో నూట ఎనభై ఏడు గ్రామాలలో స్వయంగా కార్యకర్తల కష్టం, మా కష్టంతో రాలేసి గ్రామ సభ పెట్టి ఆ పేర్లు చదివి నిరుపేదలకే ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వడం జరిగింది. ఇంకా నాలుగు దఫాలుగా ఇల్లు వస్తాయి. మన మంత్రి గారికి కోరినట్టుగా ఓపికతో ఉంటే పేద వాళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వం రాష్ట్రంలో ఇరవై నాలుగు లక్షల ఇల్లు ఈ నియోజకవర్గానికి ఇరవై వేల ఇళ్లను పేదలందరికీ కట్టించే కార్యక్రమం ముందుంది. గత పాలకులు ఎవరైతే మాజీ శాసనసభ్యులు గుంజుకున్నటువంటి భూములు, పేదల భూములన్నీ కూడా గుంజించే విధంగా మా ఆర్థిక మంత్రి గారికి మెమోరాండం ఇస్తున్నాం. ఆ భూములన్నీ కూడా వరికోలపల్లి, కుమారపల్లిలో పేదలకు అందే విధంగా, పట్టాలయ్యే విధంగా కలెక్టర్ గారు సర్వే జరిపి నిజమైన రైతులకు పట్టాలు ఇచ్చి ఏదైతే ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకొని సోలార్ పవర్ ఉత్పత్తి కేంద్రాన్ని పెట్టి ఈ ప్రాంత నిరుద్యోగ యువతకు ఉద్యోగావకాశాలు కల్పించే కొరకు మీరు కృషి చేయవలసిందిగా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
కనుక సోదరులారా, ఈ విషయాలన్నీ కూడా మీరు ఆలోచన చేసి మా పరశురాంపల్లె గ్రామాన్ని దయచేసి ఉప ముఖ్యమంత్రి గారు మీరు బలరాం చైర్మన్ గారికి చెప్పి ఏదైతే బాంబుల దెబ్బతో నిద్ర పోక ఆరోగ్యాలు ఖరాబై పరశురాంపల్లి దుబ్బపల్లి గ్రామం జెన్కో కింద రెండు గ్రామాల కింద ఇబ్బంది పడుతున్నాయి. తక్షణమే ఆ రెండు గ్రామాలను కూడా తరలించి మా వారికి న్యాయం చేయవలసిందిగా కోరుతూ ఇప్పుడు మీ అందరి తరపున మన ఆర్థిక శాఖ మంత్రివర్యులు, విద్యుత్ శాఖ మంత్రివర్యుల్ని మనల్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతూ ఈరోజు సబ్ స్టేషన్లు, అదేవిధంగా ఏఈ ఆఫీసులు కానీ, చెన్నాపూర్ సబ్ స్టేషన్ ప్రారంభోత్సవం కానీ, ఇక్కడ స్టోరేజ్ బిల్డింగ్ మంజూరు ఇచ్చినందుకు మీ అందరి తరపున మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని ప్రసంగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మీ శాసనసభ్యుడు గండ్ర సత్యనారాయణరావు గారి మరి అభ్యర్థన మేరకు మరి ఇప్పుడే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కూడా నిర్ణయం చేయడం జరిగింది. దుబ్బపల్లి కానీ పరశురాంపల్లికి సంబంధించి వెను వెంటనే భూసేకరణ కార్యక్రమం కార్యక్రమం చేపడతామని చెప్పినందుకు కూడా వారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
అరే గట్టిగా చప్పట్లు కొట్టరానే. అరే పరశురాంపల్లి గ్రామస్తులు, మా అక్కలు, దయచేసి మీ అందరి తరపున శిరస్సు వంచి దుబ్బపల్లి గ్రామం సమస్యలు కానీ పరశురాంపల్లి గ్రామాన్ని తీసుకుంటామని తెలియజేసినందుకు హృదయపూర్వకంగా మీ అందరి తరపున మరోసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని ప్రసంగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.